Mangalagiri నియోజకవర్గంలో అత్యధికంగా నలభై మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచిన సంగతి తెలిసిందే. ప్రధాన పార్టీల అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తుండగా ఇండిపెండెంట్ అభ్యర్థుల్లోనూ పలువురు తమదైన శైలిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. అదే కోవలో ఇండిపెండెంట్గా ఆర్కేబీ గ్రూప్ వ్యాపార సంస్థల అధినేత రావూరు కిషోర్ బాబు బుధవారం మంగళగిరి ఇరవై తొమ్మిదో వార్డు టిప్పర్ల బజార్లోనూ అలాగే తాడేపల్లిలోనూ ఎన్నికల ప్రచారం చేశారు. మూడోసారి ఎన్నికల బరిలో నిలిచిన రావూరి కిషోర్ బాబు నియోజకవర్గంలో ప్రధానంగా చేతివృత్తిదారుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని చెబుతున్నారు. తన ఎన్నికల గుర్తు కత్తెరని, కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని రావూరి కిషోర్ బాబు ఓటర్లను అభ్యర్థిస్తూ ప్రచారంలో ముందుకు సాగారు.
నా పేరు రావూరి కిషోర్ బాబు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీకు ఏ సమస్య నా దగ్గర రండి, మీ సమస్య నేను నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు నాది.
పాంప్లెట్ ఇవ్వండి సార్. కూర్చున్నాము కూడా ఇవ్వండి.
మీరు చెప్పారు అంకుల్, ఎవరికో సమస్య అన్నారు, ఎవరు పక్షవాత వచ్చింది అన్నారు. కత్తెర గుర్తు.
ఓకే అండి, ఇక్కడే వాయిస్ ఇచ్చాను.
రావూరి కిషోర్ బాబు, నేను ఇది మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్గా. నేను నా నా ఓట్ల గుర్తు కత్తెర గుర్తు. నాకు ఓటేసి నన్ను గెలిపించినందువల్ల, గెలిపిస్తే నేను మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు ఉంటే నేను నా సొంత నిధులతో నేను కడతానని మాటిస్తున్నాను నేను. అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తాను. గ్రూప్కి పది మంది ఉంటే ఒక్కొక్కరు యాభై వేలు చొప్పున ఐదు లక్షల రూపాయలు నేను సొంత నిధులు ఇస్తాను. నేను ఎన్ని గ్రూపులు ఉన్నా సరే అన్ని గ్రూపులకి ఇస్తాను. అట్లాగే ప్రతి ఇంటికి ఉచిత కుళాయి ఇస్తాను, నేను సొంత నిధులతోనే ఇస్తాను. ఎవరికి ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రండి. నేను గెలిచినా గెలవకపోయినా, నాకు ఒక్క ఓటు వచ్చినా పది ఓట్లు వచ్చినా మీ అభిమానం నాకు కావాలి. నేను గెలుస్తానని నమ్మకం కాదు, మీరు నాకు ఓటు వేసినా గెలిస్తే ఒక్క ఓటు వేసినా సరే నాకు చాలు. నేను మీకు ఏ కష్టం వచ్చినా నా దగ్గర రండి, మీ సమస్యను బట్టి నేను ఉంటాను. మీరు ఎప్పుడైనా నా ఇంటికి రావచ్చు.
లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానంటున్నారు మన రావూరి కిషోర్ బాబు గారు. వీరి ఎన్నికల గుర్తు కత్తెర.
ఎస్సీ, ఎస్టీ, బీసీల అభివృద్ధి కొరకు ప్రతి ఇంటికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తానంటున్న రావూరి కిషోర్ బాబు గారి ఎన్నికల గుర్తు.
కిషోర్ బాబు గారి ఎన్నికల గుర్తైన.